నా పేరు రాఘవేంద్ర, జీ- మా ఊరు జీవసలి. నా ఇంటిలో పత్తి పెట్టింటే పెరుగుదల రాలేదు. A COTT మందు కొట్టినాను, ఆ చిగురు పోయింది, చిగురు పోయింది, ఆ చెట్టు గ్రోత్ వచ్చింది, ఆ, పెరుగుదల బాగుంది. పక్కన పొలాలు నాకంటే ముందు పెట్టినారు ముందు పెట్టినారు వాళ్ళది బాగుంది. నాను ఏ కాటు కొట్టడం వల్ల నా చే- నా పొలము బాగా గ్రోతింగ్ వచ్చింది. దానివల్ల నాకు సంతోషం. ఈ మందు నాగరాజ్ ఫర్టిలైజర్ అంగట్లో దొరుకుతుంది. నాను నాను ఇరవై ఐదు ఎకరాల దాకా ఏ కాటు మందు తెచ్చుకున్నాను.
అది ఎట్లా ఉందన్న పనితనం అది?
పనితనం గ్రోతింగ్ బాగుంది.
ఇంకా?
ఆ, మ- జిగిపోయింది, పెయిన్ లేదు, ఆకు నిచ్చం వచ్చింది, బాగా ముదురుపోయింది.
ఎన్ని ఇరవై ఐదు ఎకరాలు కొట్టారన్నా మొత్తం?
ఇరవై ఐదు ఎకరాలు కొట్టినాం ఏ కాటు.
అదేనా, చెప్పండి అన్న మీ పక్కన రైతులకు కానీ వేరే వాళ్ళకి కానీ.
ఆ, చెప్ చెప్తున్నాం మాకు చ- అడుగుతున్నారు మాకు, ఏ ఏ మందు కొట్టినావు, ఏ మందు కొట్టినావు అడుగుతున్నారు.
అదే అప్పుడు చిన్న డిఫరెన్స్ కనపడుతుందని చెప్తాను.
చెప్పినాను, ఏ కాటు మందు తెచ్చినాను, అది నాగరాజు అంగట్లో దొరుకుతుందని చెప్పినాను. ఆ, పోయి తెచ్చుకుంటామని చెప్తున్నాను.
సరే.